All the best, all the best.
Chikkaka Chikkina గుమ్మ నిన్ను వదలను ఏ జన్మ ఏ జన్మ అడగక అందిన వరమా. నడుమున మిగిలిన దూరాన్నంతా పక్కకు తోసా, నాలో ప్రేమను నీకందిస్తూ నీకై నిలుచున్నా నీ.
Sweet, all the best. Super అండి, నైస్, గుడ్ జాబ్ అండి. Super super, nice nice. ఈరోజు thank you dear song release చేయడం జరిగింది అండ్ I'm so happy. తమ్ముడు Dhanush, all the very best తమ్ముడు.
Thank you.
And నాన్నగారి దగ్గర నుంచి వెరీ క్లోజ్ మాకు, and I wish you bright future తమ్ముడు. చాలా బాగా వచ్చింది. అండ్ డైరెక్టర్ గారికి, ప్రొడ్యూసర్ గారికి, అండ్ మీరు కూడా లిరిక్స్ రాశారు, that's wonderful. And music director sir, wonderful job, all the best. Cinema గొప్ప విజయం అవ్వాలని, thank you dear wonderful wonderful blockbuster అవ్వాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. Thank you so much. Thank you, all the best.
Hi everyone, this is Dhanush Raghumudri. So మా thank you dear సినిమాలోని ఫస్ట్ సింగిల్ అయిన చిక్కక చిక్కిన సాంగ్ని రాకింగ్ స్టార్ Manchu Manoj గారు రిలీజ్ చేశారు. సో దీనికి చాలా సంతోషంగా ఉంది. So thank you so much.
Hello, hi everyone, I'm Subhash Anand, music director. నేను ఆ, ఇవాళ మా thank you dear song movie నుండి చిక్కగా చిక్కిన song release అయింది. ఆ, హీరో Manchu Manoj గారు రిలీజ్ చేశారు. ఆయన విని చాలా అప్రిషియేట్ చేశారు. ఈ సాంగ్ సక్సెస్ అవ్వాలని మా టీము మా టీం అందరూ వెయిట్ చేస్తున్నాం. మంచి సాంగ్ అండి, డెఫినెట్గా వినండి, మీ అందరికి నచ్చుతుంది. Thank you, thank you so much.
ఈరోజు రాక్ స్టార్ Manchu Manoj గారితో song release చేయడం జరిగింది. సో మా మ్యూజిక్ డైరెక్టర్ హీరో మనోజ్ గారు కూడా చాలా పాజిటివ్ రెస్పాన్స్ ఇచ్చారు. సాంగ్ చాలా బాగుంది, మంచి హిట్ అవుతుంది అన్నారు. ఆయన బ్లెస్సింగ్స్ కూడా ఉంటాయి అంటున్నారు. So very thank you Manoj అన్న, చాలా దగ్గర తీసుకుని మంచిగా సపోర్ట్ చేశారు. అండ్ సినిమా కూడా ఇలాగే హిట్ అవుతుందని కోరుకుంటున్నాను. అండ్ సాంగ్ అందరూ వినండి, చాలా బాగుంది. సో మనోజ్ అన్న కూడా పర్సనల్గా చాలా కనెక్ట్ అయ్యింది. సో అందరూ సపోర్ట్ చేయండి. Thank you, thank you so much.
So hi అండి, this is Puneeth. So ఈరోజు thank you డియర్కి సంబంధించిన సాంగ్ రాకింగ్ స్టార్ Manchu Manoj గారు రిలీజ్ చేశారు. ఆయన కూడా పర్సనల్గా సాంగ్కి బాగా కనెక్ట్ అయ్యారు, చాలా బాగుందని కూడా అప్రిషియేట్ చేశారు. And will be streaming now, please do watch. చాలా బాగుంది, మీరు కూడా ఇష్టపడతారు. Thank you.